అల్లు అర్జున్ సంధ్య థియేటర్ ఎపిసోడ్ను అడ్డం పెట్టుకొని ఇండస్ట్రీ పెద్దలను కమాండ్ సెంటర్కు రప్పించుకొని ఇండస్ట్రీ అభివృద్ధి కోసమే మీటింగ్ అని చేసిన హంగామా అంతా ఉత్తదేనా? గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, బిగ్గెస్ట్ డైరెక్టర్ శంకర్, సెన్సేషనల్ ప్రొడ్యూసర్ దిల్ రాజు బ్యానర్లో వస్తున్న గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎందుకు ఆంధ్ర ప్రదేశ్లో జరుపుతున్నారు? హైదరాబాద్లో చాలా గ్రాండ్గా ప్లాన్ చేసిన ట్రైలర్ రిలీజ్ చాలా సింపుల్గా AMB థియేటర్లో స్క్రీనింగ్ వేసి మమ అనిపించేశారు? ఎందుకు? హైదరాబాద్లో జరగాల్సిన ఈవెంట్ రాజమండ్రికి ఎందుకు వెళ్ళింది? కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి, దిల్ రాజుకు ఇచ్చిన పెద్ద టాస్క్ ఇదేనా? ఇక్కడ ఈవెంట్లు అన్ని ఆంధ్రాలో పెట్టుకునేలా చేయడం కోసమే ఇదంతా చేశారా? అనుకోకుండా జరిగిన ఒక సంఘటనతో దేశ వ్యాప్తంగా హైదరాబాద్ బ్రాండ్ దెబ్బ తినేలా ఒక ఇరవై రోజులు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన డ్రామాతో ఇండస్ట్రీ పెద్దల్లో అభద్రతా భావం నిండింది అని చెప్పడానికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ కావాలా? తమ రాష్ట్రం బాగుకోసమే రేవంత్ చర్యలు పనికొచ్చాయ్ అనేది పసిగట్టారు ఆంధ్ర ప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అందుకే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని తెలివిగా సమర్థించారు. హైదరాబాద్లో మొన్నామధ్య ఆరు సంవత్సరాల తరువాత ఎన్టీఆర్ సినిమా దేవర ఫంక్షన్ జరిగితే అవుట్ డోర్ పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదు? ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్ అయింది అంటూ ఈవెంట్ క్యాన్సల్ అయిందని ఎన్టీఆర్ అభిమానుల అసంతృప్తి వ్యక్తం చేశారు. అంతెందుకు, అసలు మాకు టికెట్ రేట్లు, బెనిఫిట్ షోలు పెద్ద మ్యాటర్ కాదని తెలంగాణలో చెప్పిన దిల్ రాజు, ఆంధ్ర ప్రదేశ్లో ఈవెంట్ పెట్టడం, అక్కడ టికెట్ రేట్లు హైక్, బెనిఫిట్ షో పర్మిషన్ తెచ్చుకోవడం దేనికి సంకేతం? ఇండైరెక్టుగా ఇండస్ట్రీ ఆంధ్రాకు వెళ్లేలా రేవంత్ చర్యలు తోడ్పడ్డాయి అందంలో సందేహం లేదు. ఒక్క ఇండస్ట్రీ విషయంలోనే కాదు, ఈ మధ్య వరుసగా డ్రగ్స్ నిర్మూలన పేరుతో ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్ పై కూడా చేసిన కామెంట్లు హైదరాబాద్ బ్రాండ్ పై నెగటివ్ ఇంపాక్ట్ పడింది. రీసెంట్గా సింగర్ మరియు యాక్టర్ దిల్జీత్ దొసాంజ్కి నోటీసులు ఇవ్వడం, దానికి దిల్జీత్ సెటైర్లు, సింగర్ హనీ సింగ్ నేషనల్ మీడియాలో వేసిన కౌంటర్లు హైదరాబాద్ ప్రెసెంట్ సిట్యువేషన్ పై జోకులు వేసుకునే లెవెల్కి తెచ్చాయి.